ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే 2024 సంవత్సరం దసరా నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కలస్థాపన ఎప్పుడు ఏ సమయంలో చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కంటెంట్ ఉంటే మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసి వెళ్ళిపోవద్దు, లైక్ ఇవ్వండి, ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. దసరా నవరాత్రులు ఈ సంవత్సరం మనకి అక్టోబర్ 3వ తారీఖు నుంచి అక్టోబర్ 11వ తారీఖు వరకు ఈ 9 రోజులు జరుగుతాయండి. అయితే దసరా నవరాత్రులు లేదా శరన్నవరాత్రుల్ని ఆశ్వీజ మాసంలో శుక్లపక్షం ప్రతిపద తేదీ రోజు నుంచి ప్రారంభమవుతాయండి. ఈ పండుగ 9 రోజుల పాటు జరుగుతుంది. ఈ 9 రోజులు ఈ పండుగకు నవదుర్గ అని పిలువబడే దుర్గాదేవికి చెందిన 9 విభిన్న రూపాలకి అంకితం చేయబడిందండి. ఈ 9 రోజులు భక్తులు ఉపవాసం ఉండి ఆలయాలకి సందర్శించుకొని దుర్గమ్మకు ఒక ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. అలాగే కుంకుమ పూజలు కూడా చేస్తూ ఉంటారండి. అయితే దుర్గాష్టమి నవమి రోజున కన్య పూజ నిర్వహిస్తారు. దాంతో నవరాత్రి ఉత్సవాలు ముగిసిపోతాయండి. ఆ తర్వాత మరుసటి రోజు దశమి తిథండి. ఆ రోజున దసరా ఉత్సవాలు జరుపుకుంటాము. అయితే ఎప్పుడు మనము కలస్థాపన చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఈ సంవత్సరము కలస్థాపన ఏ సమయంలో చేసుకోవాలి అంటే నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు అంటే అక్టోబర్ 3వ తారీఖున కలస్థాపనతో పాటు దుర్గామాత మొదటి రూపం శైలపుత్రిని పూజించి ఉపవాసం ఉంటారండి. ఈ సంవత్సరం కలస్థాపన శుభ సమయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్టోబర్ 3 ఉదయం 6:15 నుండి 7:22 వరకు ఉంటుందండి. ఈ సమయంలో మనము కలస్థాపన చేసుకోవచ్చు, ఎవరైనా కలస పెట్టుకుంటే, ఓకేనా? ఇంకొక సమయం కూడా ఉందండి. దీన్ని అభిజిత్ సమయం ముహూర్తం అని అంటారు. ఉదయం 11:46 నుంచి మధ్యాహ్నం 12:47 వరకు ఉంటుందండి. ఈ సమయంలో మనము కలస్థాపన చేసుకోవచ్చు. చాలామంది కలస్థాపన చేసుకునే పూజ చేస్తూ ఉంటారు, ఓకేనా? చాలామంది కలస్థాపన చేస్తూ పాటు అఖండ దీపం కూడా పెడతారండి. అఖండ దీపం పెట్టుకుంటే ఒక క్రమశిక్షణ అండి. ఈ క్రమశిక్షణలో అంటే మనము అమ్మవారి దగ్గరికి వెళ్ళి పదే పదే అంటే అఖండ దీపాన్ని చూస్తూ ఉంటాం. అంటే కొండెక్కిపోయిందా ఉందా అనేది, అంటే అంత మనసంతా అమ్మవారి దుక్కు ఉంటుందనే ఉద్దేశంతో మనకి పెద్దలు అఖండ దీపం అనేది పెట్టారండి. అలాగే అఖండ దీపము 9 రోజులు పెట్టినా 3 రోజులు పెట్టినా సరే దేవతలు అఖండ దీపంలో ఉంటారని మనకి పురాణాలు చెప్పాయి. లాస్ట్లో అఖండ దీపం కదిపిన తర్వాత దేవతలు మనల్ని దీవించి వెళ్తారని కూడా పురాణాలు చెప్పబడ్డాయండి. అఖండ దీపం 9 రోజులు మీకు కుదిరితే ఇంట్లో ఎటువంటి సమస్య లేదు, నేను చక్కగా పూజ చేసుకుంటానంటే అఖండ దీపం పెట్టుకోండి. లేదు అంటే అమ్మవారికి చిటికెడు కుంకుమ వేసుకొని చక్కగా ఒక పండు ఒక ఏదో ఒక నైవేద్యము అమ్మవారికి ఈ 9 రోజులు వండి పెట్టి అమ్మవారికి చిటికెడు కుంకుమతో అష్టోత్తరాలు చదువుకునే అమ్మ మనందరినీ దీవిస్తుందనమాట. ఆడంబరాలు అవసరం లేదండి, భక్తి ముఖ్యమండి. ఓకేనా? ఈ విధంగా మీకు కుదిరితే కలస్థాపన పెట్టుకొని పూజ చేసుకుంటే కలస్థాపన సమయం అయితే మీకు చెప్పాను కదా, ఈ సమయంలో చేసుకోండి. అలాగే అఖండ దీపం కూడా పెట్టుకుంటే చాలా చాలా మంచిది. అలాగే చాలామందికి ఈ 9 రోజులు కుదరని వాళ్ళు కనీసం చివరి 3 రోజులైనా సరే అమ్మవారికి చక్కగా కుంకుమ పూజ చేసుకోండి. ఇంటి దగ్గరే మీకు కుదరకపోతే దేవాలయాల్లో చాలా వరకు కుంకుమ పూజలు మనకి జరుపుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి కుంకుమ పూజ చేసినా సరే మంచి ప్రతిఫలం ఉంటుంది. ఈ 9 రోజులు ఇంట్లో మాంసాహారం కానీ మద్యపానం కానీ ఇలాంటివన్నీ లేకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? కొంచెం మగవాళ్ళకి రిక్వెస్ట్ చెయ్యండి. ఈ దుర్గాదేవి పూజ ప్రత్యేకమైన పూజ అండి. చక్కగా ఎంత శ్రద్ధలతో భక్తి శ్రద్ధలతో చేస్తామో అంత మంచి రిజల్ట్ అయితే అమ్మ మనకిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఎటువంటి డౌట్ ఉన్నా సరే నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి, వెంటనే నేను రిప్లై ఇస్తాను. అలాగే నవదుర్గ అంటే దుర్గాదేవి పూజలు లాస్ట్ ఇయర్ చేసుకున్నానండి. ఆ వీడియో మీకు ఇప్పుడు నేను ఈ వీడియో అప్లోడ్ చేసి మీకు సమయం కలస్థాపన అయితే మీ అందరికీ చెప్తున్నాను. ఇవి లాస్ట్ ఇయర్ చేసుకున్న నేను దుర్గా పూజలండి. ఓకేనా? అమ్మవారు అందరూ కృప అమ్మవారి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు.